ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. దేవతామూర్తులు కలిగినటువంటి ఉంగరాలు మానవులు ధరించవచ్చా? అలా ధరించినప్పుడు ఎటువంటి సూత్రాలు పాటించవలే? స్త్రీలు కూడాను దేవతామూర్తులు కలిగినటువంటి ఉంగరాలు ధరించవచ్చా లేదా అని చెప్పేసి ధర్మ సందేహం కలుగుతోంది చాలామందికి. తప్పనిసరిగా స్త్రీలు పురుషులు ఆ దేవతామూర్తులు కలిగినటువంటి ఆ ఉంగరాలను చేతికి అలంకారంగా ధరించటంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఉంగరాలను ఇష్టం వచ్చినట్లు మాత్రం ధరించకూడదు, గింగిరాలు తిప్పుతాయి అనే విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆంజనేయ స్వామి, వినాయక స్వామి ఇలాంటివి మీరు దేవతామూర్తి తత్వంతో విరాజిల్లేటువంటివి ఉంగరాలుగా ధరించేటప్పుడు తప్పనిసరిగా చూపుడు వేలుకు ధరింపచేసుకోవాలి. షిర్డీ సాయిబాబా, రాఘవేంద్ర స్వామి వారివి కూడా చూపుడు వేలుకు మాత్రమే ధారణ చేయవలే. అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఉంగరాన్ని చేయించుకున్నప్పుడు చాలామంది ఒక ముఖం మాత్రమే తయారు చేయించి అలా ఉంగరంగా ధరిస్తున్నారు. అది అంత శ్రేయోదాయకం కాదు. పూర్తి విగ్రహ స్వరూపం కలిగినటువంటి విగ్రహాన్ని మాత్రం ధరించినట్లయితే పూర్తి సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం దేవతామూర్తి కలిగినటువంటి ఆ ఉంగరాన్ని మాత్రం మధ్య వేలుకు పెట్టుకోవాలి. ఇది శనికి సంబంధించినటువంటి వేలు కాబట్టి. అలాగే శివపార్వతులకు సంబంధించినటువంటి దేవతామూర్తులు కలిగినటువంటి ఉంగరం ఈ యొక్క ఉంగరపు వేలుకు ధరించటం సర్వవిధ శ్రేయోదాయకం. ఓంకారం అనేటువంటిది మీరు గనక అలా ఉంగరంగా పెట్టుకోదలిస్తే ఉంగరపు వేలుకు పెట్టుకోవచ్చు. స్త్రీలు ఆ యొక్క ఋతుక్రమణ రీత్యా మాత్రం ఈ ఉంగరాలను తీసి దాచిపెట్టాలి. ఐదవ రోజున శుద్ధి స్నానం అయిన పిదప ఆవు పాలతో చక్కగా కడిగి మరలా స్త్రీలు ఆ ఉంగరాలను ధరించవచ్చు సుమా.